నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది
హాయ్ ఫ్రెండ్స్, దీసియిజ్ రాజేందర్ ఫ్రామ్ ఏంటిది?
నూకపల్లి.
నూకపల్లి విలేజ్. అది ఇది ఉండే నా ఛానల్ పేరు ఇంట్రడ్యూస్ చేసుకోవాలి.
చెప్పండి, ఇప్పుడు ఏం చేస్తారు చెప్పండి మీరు?
మేము నీళ్ళు పెడతాం ఇప్పుడు.
ఆ? అడ్వాన్స్డ్గా నీళ్ళు పెడతారు. ఇంకా
బావా, పై తీసుకురా.
పని తక్కువ, మాటలు ఎక్కువ.
సార్, మీరు మా బర్రెని గిట్ల చూసుకుంటే బక్క పడిపోతాయి అవి.
చైతు వాళ్ళ అత్తగారి ఇల్లు అన్నట్టు ఫ్యూచర్లో. వావ్.
కరెంట్ అయ్యి, కరెంట్ అయ్యి. ఎక్కడ పడేసినావు మళ్ళా? ఇల్లు పోతాయి, గిట్ల ఏం పని పని చేయదు. అది దింపాలా అక్కడ, అక్కడ.
వాళ్ళు దింపాలా?
అత్తయ్య, అదే అవతల పక్క బంద్ చేయి. బంద్ చేసినా? అది బంద్ చేయి. ఏయ్, అడ్డం తిప్పుతుంది. ఏయ్.
పాపం దాని కాలుతుంది అంటారేంది రాజు?
వాటర్ వస్తాయి బాబా, ఇట్రా. ఏ చైతు, ఇట్రా. నీళ్ళు పెట్టు. ఏయ్. ఇప్పుడు బావా, ఇప్పుడే కాకపోతే పెళ్ళికి వస్తాయి.
లాల లోపల అడుగు పో, ఇస్తారు పో. టాయిలెట్ అక్కడ పో. రా, ఇది.
మీ అమ్ముతా నీళ్ళు పట్టు. వాళ్ళు తాగుతావా?
అటు తిరుగు.
ఏయ్, కమాన్, ఇక్కడ విడవే.
ఆ, వానికి టాయ్ వస్తుందట.
నేను వస్తున్నా. పెట్టే తీసుకో. Okay, good bye. తీసేయరా, తీసేయరా. ఒకసారి తీయరా, తీయరా.
ఛీ.
ఇప్పటికి వాళ్ళే ఉంటాయి తెలుసా ఇక్కడ? కిట్టి ఉంటాయి. కిట్టి కాదు, అలాగే ఉంటాయి. అలాగే మన దుమ్ములో ఉంటుంది.
ఏంటి?
సాఫ్ట్వేర్.
అవును. రాజు గారు మేడం. రాజు గారు మేడం.
ఏది రాజు వాళ్ళ బావ నాన్న. ఎందుకు అన్న? ఇద్దరు సేమ్ ఉన్నారు అన్నమాట. ఆడు పరిచయం అయినాడు. ఆడు పరిచయం అయినాడు.
బాగా దగ్గర వచ్చి ఇలా, ఇలా.
ఆడు పరిచయం అయినాడు, షాప్ వాడు.
ఒకసారి ఇద్దరు ఈ కెమెరాకు చూపు కనబడండి. ఇద్దరు, ఒకరు, ఇద్దరు. వీళ్ళిద్దరు ఇద్దరు అన్నదమ్ములా, బావ బావమరుదులా?
బావ మరుదులు. ఆడు షాప్ వాడు పరిచయం అండి ఇప్పుడు.
బావ మళ్ళీ అట్నే ఉంటుంది.
గిలా
హాయ్ ఫ్రెండ్స్,
చేపడు పరిచయం అయింది.
గిలాంటి
ఇట్లా ఉంటది. ఇలా బార్లర్ అంటే మా అల్లునికి ఇచ్చేస్తున్నా. అందుకోసమని ఇప్పుడు కొంచెం తాగిన తర్వాత అయితే మా జోష్ ఉంటుంది.
వావ్.
ఇగో ఈ పిల్లగాడు, ఇగో ఈయనకు రెండు మూడు బార్లు కొట్టి పంపిస్తున్నా. కొంచెం పెండది అల్లుడా.
No no no.
No no లేదు, ఎస్ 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 ఎస్.
మామ మామ ఉన్న పెంట లేదు. మామ తీశారు, మామ తీశారు.
ఇగో పని నీకు ఒక దుడ్డని పంపిస్తా.
మామ ఎందుకు తింటారా? మామ ఏం చేస్తారా? మామ ఖాళీగా ఉంటాడు కదా, ఖాళీ ఉంటే మామ పెంట తీస్తాయి కదరా, అందుకే పెంట తీస్తాయి.
అది కాదు, ఏంది?
ఇందాక ఎవరు ఇద్దరు ఎవరు? ఇదేనా చిన్నదేనా?
ఏ చిన్నది
ఉరుకుతుందా? అరే.
అన్న పిచ్చి పిచ్చి కొట్టకు. ఏమనుకుంటారు? నో.
ఇది అల్లుడు అని ఇల్లు
నీళ్ళు పెట్టాలక్క, ఇంకా ఎన్ని ఉంటాయి? పిల్లగాని పంపి నీళ్ళు పడతాడు. ఏం కష్టాలక్క, నాకు అర్థం కాదు. బర్రె బీకే కొడుతుందిగా. అసలు అడ్వాన్స్ ఇస్తా కొంచెం, పిల్లగాని కొంచెం మంచిగా పాలన కొంచెం దుడ్డు పెట్టాలి.
సెల్ఫీ తీసుకో ఫస్ట్.
ఆ?
వీడియో తీసుకో.
వీడియోనే తీస్తా, ఫోటో కాదు.
ఇది కొంచెం అడ్వాన్స్డ్, ఇది చేత్తో తీసుడేమో, అది పాతకాలం. ఇట్లుండే బర్రె పాలు పిండుతాం, బర్రె గడ్డేస్తాం,
బర్రె పండేస్తాం,
గడ్డేస్తాం, అన్ని వేస్తాం.
గడ్డేస్తాం.
ఇప్పుడు కూడా గడ్డి కూడా ఏమే అది
ఈడ బర్రెలు ఉన్నాయి.
స్కూల్ ఎందుకు పంపిస్తాం?
బర్రెలకు దాన పెడతాం.
కాదు, ఇవి రెండు ఉన్నాయి, మీయేనా?
వందే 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 అనాథ స్కూల్ పోతారా?
పాలు పిండేసినావు రాజు?
పొద్దున్నే అది ఎర్లీ మార్నింగ్ డ్యూటీ ఉంటుంది. అది
వీడియో కోసం పెండ తీసిన మా తమ్ముడు.
అట్లేం లేదు, వీడియో కోసం ఏం లేదు. మాకు టైం బై టైం ఉంటుంది.
అదేమొస్తా?
దాన గడ్డేస్తాం.
వావ్, ఈ ఫోన్ వదరా నీదారా? ఇలా
ఇక పారేసిన ఏం చేయమంటావు, ఇక సాక్రిఫైస్ చేస్తున్నాను అక్క కోసం. అలా కావాలి కదా.
అరే అమ్మ పాయ తాగుతారా? పాయ తాగుతా, దా తాగురా.
అది పాలు వింటారు వాళ్ళు మామూలు. ఈ పిల్లాడికి ఎప్పుడో ఇక అలా అయితే ఇక.
తాగుతా పాయ తాగుతా, ఏ తాగుతా పాయ తాగుతా, తాగుతా తాగుతా
అమ్మ అయితే మంచిగా అనిపిస్తుంది.
ఆగు ఆగు, అక్కడ ఆగు, అక్కడ ఆగు, అక్కడ ఆగు.
తాగుమా పాయ తాగుమా తాగుమా ఏం కదా.
ఆవా అయితే
అమ్మ పాయ ఆగు పాయ తాగుతా.
ఇసి కాదురా, మంచిగా ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి కాదా? అట్మాస్ఫియర్ ఎంత అన్ని పెట్టాలి, అన్నిట్లో ఉంటే బరాబర్ సెట్ అవుతుంది. రఫ్ అండ్ టఫ్ ఉండాలి, మట్టిలో ఆడాలి, ఎగరాలి, తిరగాలి.